Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం kambala cheruvuki, rajahmundry kambala cheruvuki జస్ట్ 400 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి west face 2 BHK apartment flat చూడబోతున్నాం. ఇది G+4 apartment. ఒక ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. అదేవిధంగా సెకండ్ థర్డ్లో కంబైన్డ్గా ఒక 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఓవరాల్గా 12 ఫ్లాట్స్ వస్తాయి. G+4 ఇది. అండ్ ఇది వెస్ట్ ఫేస్ ఉంది సెకండ్ ఫ్లోర్లో. ఇది 2 BHK flat. And దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే ఇది కబోర్డ్స్తో ఉంది, విత్ కబోర్డ్స్. అండ్ ఇది 10 years old flat. And Rajahmundry Kambala చెరువుకి, అదేవిధంగా ఇలా papermill, దేవి చౌక్ సెంటర్, అన్ని విధాలుగా కూడా మంచి సెంటర్ దగ్గరలో ఉన్నాయి. మంచి ఫ్లాట్ ఇది. రేటు కూడా రీజనబుల్గా ఉంది. వీడియో ఎండింగ్లో రేట్ చెప్తాను, అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మరొకసారి చెప్తున్నా చూడండి, ఇది వెస్ట్ ఫేస్, పడమర ఫేసింగ్ double bedroom flat. And ఇది 10 years old with కబోర్డ్స్తో ఉంది. ఇది rajahmundry kambala cheruvuki జస్ట్ 400 మీటర్స్. దీని దగ్గరలో arts college ఉంది. అదేవిధంగా ఇలా కోరి మార్కెట్ ఎయిర్పోర్ట్ రోడ్డు దగ్గర, అదేవిధంగా సీతానగరం వెళ్ళే రోడ్డు, papermill రోడ్డు కూడా దగ్గరగా ఉంటాయి. మంచి సెంటర్లో ఉంది. దీని లొకేషన్ చాలామంది అడుగుతున్నారు. మీరు వీడియో విజిట్కి వచ్చే ముందు కాంటాక్ట్ చేసినట్లయితే కనుక మా పర్సన్ kambala cheruvu దగ్గర అవైలబుల్గా ఉంటారు, మిమ్మల్ని విజిట్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరగదు, అందరూ కూడా గమనించండి. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది 10 years old flat, G+4 అపార్ట్మెంట్లో ఉంది. దీనికి లిఫ్ట్ కూడా ప్రొవిజన్ ఉంది. ప్రజెంట్ అయితే వర్కింగ్ లేదు, బట్ తర్వాత అది రన్నింగ్లో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంది ప్రజెంట్ అయితే. వెస్ట్ ఫేస్, పడమర ఫేస్ వస్తుంది. Overall SFT 950 square feet. But room సైజులు అవి కూడా బాగానే ఉన్నాయి. మీరు వీడియోలో కంటిన్యూ అవ్వండి, లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాము. మంచి సెంటర్ ఇది. ఇలా వెళ్తే కనుక papermill వెళ్తుంది. అండ్ ఇలా సీతంపేట, దేవిచౌక్, gokavaram busstand అన్ని విధాలుగా మంచి సెంటర్లో ఉంది ఇది. kambala cheruvuki జస్ట్ 400 మీటర్స్ డిస్టెన్స్. ఆటోస్ అవి కూడా ఈ రూట్కి దిగుతాయి. అండ్ ఇది లోపలికి వెళ్ళడానికి వే. దీనికి కార్ పార్కింగ్ అయితే లేదు. ఈ విధంగా వెళ్తే, ఇటు వెళ్తే కనుక స్టెప్స్ వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ లిఫ్ట్ ఉంది. ప్రజెంట్ లిఫ్ట్ వర్కింగ్ లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్గా వెళ్ళినట్లయితే లిఫ్ట్ వస్తుంది. ఇలా వెళ్తే కనుక లిఫ్ట్ ఉంటుంది లోపల. అండ్ ఇది సెకండ్ ఫ్లోర్లో ఉన్నప్పుడు మనం పడమర ఫేస్ వస్తుంది.
ఇన్సైడ్ ఫ్లోర్ అంతా కూడా 2x2 size tiles, అదేవిధంగా ఫాల్ సీలింగ్. చూడండి, టీవీ యూనిట్ దగ్గర కబోర్డ్ ఉంది. అదేవిధంగా రాయల్ ప్లే వేశారు. హాల్లో ఒక సైడ్ వాల్కి రాయల్ ప్లే డిజైన్ వేశారు. చాలా బాగుంటుంది ఇది. ఇంకా కలర్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది సెకండ్ కోటింగ్ వేస్తే. అండ్ ఇది హాల్ సైజ్ వచ్చి 10.5 by 14.2 feet, 10.5 అడుగుల వెడల్పు, పొడవు 14 అడుగుల 2 అంగుళాలు ఉంది. శాండ్లర్తో సీలింగ్ లైట్స్తో అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్లాట్ ఇన్సైడ్. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక right side master bedroom with attached toilet, balcony కూడా రైట్ సైడ్ ఉంటుంది. స్ట్రైట్గా కిచెన్, ఇదంతా కూడా dining area, left side children bedroom. And స్ట్రైట్గా చూస్తున్నారు కదా utility and common toilet back side ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది master bedroom. Master bedroom size 10 by 12.4, 10 into 12 అడుగుల 4 అంగుళాలు ఉంది. ఈ ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ అంతా కూడా క్లాస్గా ఉంది. అంతా కూడా కబోర్డ్సే ఉన్నాయి ప్రతి చోట కూడా. అండ్ దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎండింగ్లో దీని డీటెయిల్స్, డిస్టెన్సెస్, కాస్ట్ అంతా కూడా వీడియో ఎండింగ్లో ఉంటాయి. 10 by 12.4 feet size, పెద్ద సైజు ఉంది. 6x6 cot వేసుకున్నా సరే సరిపోతుంది. ప్రజెంట్ ఇందులో రెంట్కుంటున్నారు, సో ఇవంతా కూడా మీకు క్లియర్గా కనిపించదు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ నుండి బాల్కనీ 4 by 11 feet ఉంది, 4 ఇంటూ 11 అడుగులతో. రోడ్ పాయింట్ ఇటే రోడ్డు, మెయిన్ రోడ్డు వ్యూ బాగా కనిపిస్తుంది ఇక్కడ నుండి. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఉంది. ఇది మంచి సెంటర్ ఫ్రెండ్స్. ఇలా వెళ్ళినట్లయితే కనుక papermill వెళ్తుంది. అండ్ అన్ని విధాలుగా arts college కూడా వెరీ నియర్ బై ఉంది. డిస్టెన్సెస్ అనేది నేను వీడియో ఎండింగ్లో పెడతాను, డిస్టెన్సెస్ కూడా చూద్దరు. అండ్ ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే master bedroom attached toilet, 4x6 సైజ్తో western commode, tiles అవి కూడా ఉన్నాయి. వెంటిలేషన్ కానీ దేనికి ప్రాబ్లం లేదు.
జస్ట్ మీరు కలర్స్ ఒకటి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అడిషనల్గా ఎటువంటి రెనోవేషన్ వర్క్ అయితే పెట్టుకోవద్దు, సింపుల్గా సరిపోతుంది. అండ్ ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ సైజ్ వచ్చి 9 by 9.7, 9 into 9 అడుగులు 7 అంగుళాలు ఉంది డైనింగ్ ఏరియా. అండ్ ఈ పక్కనే కిచెన్ వచ్చింది. కిచెన్లో ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్, పైన కూడా లో రూఫ్ ఉంది. ఇదంతా కూడా వాటర్ అది కూడా ఇన్సైడ్కి వస్తుంది సింక్లోకి. Kitchen size 5.8 by 9.4 feet, 5 అడుగులు 8 అంగుళాల వెడల్పు, పొడవు 9 అడుగుల 4 అంగుళాలు ఉంది. కిచెన్లో వుడ్ వర్క్ లేదు. మాస్టర్ బెడ్రూమ్ అదేవిధంగా హాల్లో వుడ్ వర్క్ చేయించారు. అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ లేదు, కామన్గా బయట ఇచ్చారు. ఇది children bedroom. Children bedroom size 9.10 by 12.8 feet, 9 అడుగుల 10 అంగుళాల వెడల్పు, పొడవు 12 అడుగుల 8 అంగుళాలు ఉంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, విత్ కబోర్డ్స్తో పాటు బాగుంది. కిచెన్లో ఒకటి కబోర్డ్స్ లేవు, రిమైనింగ్ అంతా కూడా కబోర్డ్స్తో మంచి సెంటర్ నడిబొడ్డులో ఉంది. రాజమండ్రికి కంబాల చెరువుకి జస్ట్ 400 మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. West face double bedroom flat, total 950 square feet వస్తుంది. Inside carpet area 750 square feet వస్తుంది. అండ్ ఇక్కడ కామన్ టాయిలెట్ ఇచ్చారు చూడండి ఈస్ట్ వైపు. ఇదంతా కూడా utility area. Common toilet 3 by 6 size ఉంది, 4 by 6 size ఉంది కామన్ టాయిలెట్. యూటిలిటీ వచ్చి 3 by 7 size ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఫ్లాట్ చూసారు కదా, నేను పైకి తీసుకెళ్ళి కూడా చూపిస్తాను చూడండి. దీని కాస్ట్ కూడా చెప్తాను, వెయిట్ చేయండి. ఇది west face double bedroom flat, పడమర ఫేస్, 950 స్క్వేర్ ఫీట్లో ఉంది. దీని లొకేషన్ kambala cheruvu దగ్గరలో ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది చాలామంది కాల్ చేసి లొకేషన్ షేర్ చేయమని అడుగుతున్నారు, గమనించండి. మా పర్సన్ అక్కడ అవైలబుల్గా ఉంటారు, మీకు డైరెక్ట్గా విజిట్ అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. నేను ఫ్లాట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను చూడండి. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది west face double bedroom flat, 950 square feet. దీని కాస్ట్ 33 lakhs, 33 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. యాక్చువల్గా ఇక్కడ 38 అలా కూడా చెప్తున్నారు. సో ఇంకా ఫైనల్ రేట్ లాగా చెప్పారు సార్, బట్ అలాగని రేటు కూడా ఫిక్స్డ్ కాదు, కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారు మాత్రం కాంటాక్ట్ చేయండి.
అండ్ ఇది పైన టెర్రస్ పైన చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇదంతా కూడా రాజమండ్రి సిటీ. అన్ని విధాలుగా కూడా మంచి సెంటర్ ఇది. ఎలాగ పేపర్ మిల్కి, కంబాల చెరువుకి అండ్ arts college, quarry market వెళ్ళే రోడ్డు. అండ్ చూడండి, ఈ ప్రాపర్టీ నుండి Kambala Cheruvu centre 400 metres, arts college 850 metres, papermill 950 metres, Pushkar Ghat 1.8 km, Rajahmundry central jail 2 km, Rajahmundry ప్రభుత్వ ఆసుపత్రి 2.1 km, quarry market centre 2.3 km, Rajahmundry RTO office 2.8 km, Godavari fourth bridge 3.8 km, Lala Cheruvu centre 4 km, Rajahmundry RTC complex 3.2 km, Rajahmundry railway station 4.4 km, Rajahmundry airport 11 km. చూసారు కదా, kambala cheruvu 400 metres ఉంది, arts college 850 metres, papermill 950 metres. అదేవిధంగా పుష్కర్ ఘాట్ ఉంది కదా, గోదావరి పుష్కర్ ఘాట్ నుండి 1.8 km, అది కూడా వెరీ నియర్ బై ఉంది, చాలా దగ్గరగా ఉంది. ఇది పైనుండి ఫ్రంట్ ఈ రోడ్డు, ఇది సీసీ రోడ్డు. ఇదంతా కూడా పక్కనే రోడ్ డ్రైనేజెస్ అవి కూడా వేస్తున్నారు. డ్రైనేజెస్ అనేది కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు. సో ఈ యొక్క వేస్ట్ వాటర్ అది పోవడానికి కానీ అన్ని విధాలుగా బాగుంటుంది. మున్సిపాలిటీ వాటర్ కూడా అంత బాగా వస్తుంది టైం టు టైం. చూసారుగా, దీని కాస్ట్ 33 lakhs, 33 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. ఈ యొక్క ఫ్లాట్ యొక్క యాడ్ నెంబరు 173, 0173, నోట్ చేసుకోండి. మాకు కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్పినట్లయితే కనుక దీని కంప్లీట్ డీటెయిల్స్, అదేవిధంగా విజిట్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you for watching. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching VIP properties online.